రా మమ్మల్ని మేము చూపించామని చెప్తున్నా.
అవును.
సైగా తెచ్చండి, వీళ్ళకి అర్థం కావద్దు.
ఆహా.
అయ్యా ఏమిలే, చిన్నోడు పీరోజు నాయుడు మూడు కుక్కలకు గొలుసులు తప్పించినాడు.
అవును. రాతిగుండ మొగవాడ.
అయ్యా కుక్కలు ఏ విధంగా లేచినాయంటే, ఆ చిట్టి కుక్క చెర్రి కుక్క రాజా, మట్టి కుక్క మనుబోతురా, తెల్లగండు తెలిపిల్లరా, కూడే తీరి కుక్కలు ఖాళీ పసిన లేచన, కోటాపేట దాటెనా, దప్పల తెరబాదు దాటెనా, రాజకస్తూరి దాటెనా, చారి చేపు దొడ్డికొచ్చానా, రాజుని గొంతు కోసిన రక్తము వాసన చూచానా.
అవును. బాబా చిన్ని కుక్క మణిమోతురా భలే, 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 దాటనా భలే, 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 రాజుని గొంతులు కోసిన రక్తము
ఆ కుక్కలు ఉండ్రా వెళతాయి.
కుక్కలు వాన వెళతాయి.
అయ్యా కుక్కలు ఎప్పుడు తప్పించిన కొలుకులు తప్పించినాడు, ఖాళీ పసుల రెప్ప పాటకల్లో మానాటి మీద యాగ్రా పెద్ద పులులు సింహము ఉరికినట్టు చిరుతపులు ఎట్లా ఉరుకుతుందంత వేగంగా వచ్చి చారు సేపు దొడ్డి కాడికి వచ్చినాయి.
ఆహా. ఆహా. ఆహా.
రాజును గొంతు కోసిన రక్తం వాసన చూస్తుంటాయి. ఓ ఓ అరుచున్నాయి. అంటే ఏడుస్తున్నాయి కుక్క అరుచున్నాయి.
అర్చన నోట్లేదు.
కానీ రాజు లేడాడ.
అవును.
వీళ్ళు చూశారు, ఓ ఇల్లు నడుచుకుంటే నిదానంగా వస్తున్నారు కదా, ఓరే రా నాయన అన్న అన్నే ఉన్నారు రా, కుక్కలు అరుచున్నాయి పా, చారు సేపు చుట్టూ కాడు మనల్ని కూడా ఏం చేసేది అని అన్నారు.
ఆహా. అవును.
వచ్చి చూస్తే అక్కడంతా మొత్తము యుద్ధము, రణయుద్ధం, కురుక్షేత్ర యుద్ధం జరిగినట్టు అంతా రక్తం జరుగుతుంది.
ఆహా. యుద్ధం. ఆహా. రవద్దు అవును.
రక్తం చినుకులు ఉన్నాయి, డొల్లినారు పొల్లినారు, గొంతు కోసి రక్తం గొర్రెను కోసినట్టు రక్తము పారుతుంది.
ఆహా. అవును. అవును బాపు. అవును.
చూసినారు అన్న ఏదో యుద్ధం జరిగినట్టు మన ఆమె అన్న ఎక్కడ ఉన్నాడు అని వాళ్ళు అట్ట చూస్తుంటే కుక్కలు అవి మల్లె పూల తోటకొచ్చానా,
ఆహా. వచ్చానా మల్లె పూల తోటకొచ్చానా, వచ్చానా రాజు దగ్గరికి వచ్చానా, చానా రాజుని వాసన చూశానా, తాయి కుక్కలు వాన వెళతాయి.
ఆ రాజు దగ్గరికి వచ్చానా, ఆ రాజుని వాసన చూశానా, ఒరే కుక్కలు ఉండ్రా వెళతాయి.